ఎస్, వరుస ప్రమాదాలు ఎమ్మెల్యే అయిన తర్వాత lasya nandithaను వెంటాడుతున్న దృశ్యాలు ఒక్కసారి rtv స్క్రీన్ పై మూడు ప్లేట్స్ వేసి చూపిస్తున్నాం. విజువల్స్ మూడు రకాల దృశ్యాలు చూస్తున్నాం. ఒకసారి ఫిబ్రవరి 16న నల్లగొండలో జరిగిన ఘటన మధ్యలోది, దానికంటే ముందు 2023 డిసెంబర్ 23న లిఫ్ట్ ప్రమాదం జరిగింది. ఎమ్మెల్యే అయిన తర్వాత తొలిసారి జరిగిన ప్రమాదం. ఆ లిఫ్ట్లో ఇరుక్కున్న తర్వాత ఆమెను గరిటెతో లిఫ్ట్ను పూర్తిగా బద్దలు కొట్టి ఆమెను బయటకు తీస్తున్న దృశ్యాలు మనం చూస్తాము. ఇది డిసెంబర్ 23న జరిగింది. అక్కడ లిఫ్ట్లో lasya nandithaతో పాటు కొంతమంది ఇరుక్కున్నారు. ఆ లిఫ్ట్ ప్రమాదం నుంచి అప్పుడే ఆమె బయటపడింది. డిసెంబర్ 23న జరిగింది. ఆ లిఫ్ట్ను అక్కడ బద్దలు కొట్టి ఆమెను బయటకు తీస్తున్న దృశ్యాలు చూస్తున్నాం. ఇక రెండో ప్లేట్లో 2024 ఫిబ్రవరి 16 అంటే మొన్నే 10 రోజుల క్రితం నల్లగొండ సభకు వెళ్తున్న క్రమంలో lasya nanditha కారుకు ప్రమాదం జరిగింది. ఆ రోజు స్వల్ప గాయాలతో ఆమె బయటపడ్డారు. కారు పూర్తిగా ముందు భాగం దెబ్బతిన్న పరిస్థితి. ఇక ఆ రోజు తప్పించుకుంది. ఇది రెండో ప్రమాదం. కానీ ఇవాళ మాత్రం మృత్యువు ఆమెను వీడలేదు. చాలా విషాదకరమైనటువంటి ఘటన. ఫిబ్రవరి 23 అంటే ఇవాళ ఓఆర్ఆర్పై జరిగినటువంటి ఈ ఘోర దుర్ఘటనలో lasya nanditha తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. పాపం ఆమె ఇవాళ జరిగినటువంటి ఈ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఘటన తీవ్ర దిగ్భ్రాంతిని కలిగిస్తున్న పరిస్థితి కనబడుతోంది. ముందు వరుసలో కూర్చున్న lasya nanditha ఆ ప్రమాద తీవ్రత ఒక్కసారి మనం గమనించవచ్చు. టైర్ పూర్తిగా విరిగిపోయింది, ముందటి టైర్ పూర్తిగా విరిగిపోయింది, సీట్లన్నీ కూడా వెనక్కి ఒరిగిపోయాయి, ఎయిర్ బ్యాగ్స్ తెరుచుకున్నాయి, అక్కడ లోపల ఉన్నటువంటి ఎయిర్ బ్యాగ్స్ బెలూన్లు తెరుచుకున్నాయి. అయినప్పటికీ కూడా ప్రాణాలు దక్కలేదు. అయినప్పటికీ కూడా ఏమాత్రము ప్రాణాలు దక్కని పరిస్థితి, ఏమాత్రము అక్కడ సేఫ్టీగా లేనటువంటి దృశ్యాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఆమె సీటు బెల్ట్ బహుశా పెట్టుకొని కారణంగానే కొంత ప్రమాద తీవ్రత కూడా పెరిగిందని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. ఎస్, మూడు ప్రమాద దృశ్యాలు. ఎమ్మెల్యే అయిన తర్వాత వరుస ప్రమాదాలు వెంటాడాయి నందితను. 23 డిసెంబర్ 23, 2023 డిసెంబర్ 23 నాడు లిఫ్ట్లో చిక్కుకుంది. ఆమెను లిఫ్ట్ నుంచి, ఆమెతో పాటు కొంతమందిని ఆ లిఫ్ట్ నుంచి బయటకి తీస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక ఆ రోజు ఆ లిఫ్ట్ ప్రమాదం నుంచి బయటపడింది. 2024 ఫిబ్రవరి 16 అంటే 10 రోజుల క్రితం ఆమె నల్లగొండ సభకు వెళ్ళి వస్తూ నల్గొండ సభకు వెళ్తున్న క్రమంలో మరో ప్రమాదం జరిగింది. ఆ రోజు ఆమె కారు ముందు భాగం పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి, స్వల్ప గాయాలతో ఆమెకి ఏం కాలేదు, ఆ రోజు బయటపడింది. కానీ ఇవాళ జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాదంలో మాత్రం ఆమె తప్పించుకోలేకపోయింది. మూడోసారి జరిగిన ప్రమాదంలో ఆమె మృత్యువాత పడ్డ పరిస్థితి. ఆమె దారుణ మృతి ప్రస్తుతం తీవ్ర దిగ్భ్రాంతిని కలిగిస్తున్న పరిస్థితి. ఎస్, ఒకసారి మధు దగ్గరికి వెళ్దాం. మధు, నిజంగా వరుస ఘటనలు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకసారి మనం rtv స్క్రీన్పై చూస్తున్నాం ఆ వరుస దృశ్యాలు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఆమె నిజంగా ప్రమాదాలు వెంటాడే అని చెప్పొచ్చు మధు. మొదట లిఫ్ట్ ప్రమాదం, తర్వాత నల్లగొండ వెళ్ళి వస్తుండగా జరిగిన ప్రమాదం, ఇక ఇవాళ జరిగిన ప్రమాదంలో ఏకంగా ఆమె ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. సో మధు, ఎట్లా చూడొచ్చు? ఎస్, హైదరాబాద్ పటాన్చెరు ఓఆర్ఆర్పై ఘోర ప్రమాదం జరిగింది. అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి ఎమ్మెల్యే కారు ప్రమాదంలో ఇరుక్కుంది. ఈ నేపథ్యంలో కార్లు ప్రయాణిస్తున్న cantonment BRS MLA Lasya Nanditha అక్కడక్కడే మృతి చెందారు. డ్రైవర్కు తీవ్ర గాయాలయ్యాయి, ఆసుపత్రికి తరలించారు. ఎస్ మధు, నా మాట వినిపిస్తుందా మధు? మధు, ఒక్కసారి ఆ మూడు ఘటనలకు సంబంధించి వరుస క్రమంలో జరిగిన ఈ మూడు ఘటనలకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం మనం rtv స్క్రీన్పై చూస్తున్నాము. ఒకసారి మధు, మీరు దాన్ని ఈ ఘటనకు సంబంధించి, వరుస ఘటనలకు సంబంధించి ఒక్కసారి మీరు కూడా చెప్పే ప్రయత్నించండి. మీకు నా మాట వినిపిస్తుందా మధు?
రామ్, నిజంగానే ఈ ఘటన వాళ్ళ కుటుంబ సభ్యులకు తీవ్ర విషాదం నింపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తండ్రి అకాల మరణం తర్వాత అనారోగ్య రీత్యంతో పార్టీ అండగా ఉండి టికెట్ ఇప్పిస్తే కంటోన్మెంట్ ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపించారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత 3 నెలల లోపలనే ఆమె కూడా మృత్యు ఒడిలోకి చేరుకోవడం అనేటువంటి ఘటన ప్రస్తుతం కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా ఉన్నటువంటి పరిస్థితి. ఆమె నిజంగా కూడా ఆమె వెంట దురదృష్టం వెంటాడిందా అనేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకసారి లిఫ్ట్ లో కావచ్చు, రీసెంట్ గా నల్గొండకు సంబంధించినటువంటి పార్టీ సభకు వెళ్ళి తిరిగి వస్తుండగా జరిగినటువంటి యాక్సిడెంట్ కావచ్చు, ఇప్పుడు ఈ రోజు డైరెక్ట్ గా జరిగినటువంటి అత్యంత ఘోరమైనటువంటి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం, ఈ ఘటన ఏదైతే ఉందో దీనికి సంబంధించి నిజంగా కూడా వారి కుటుంబాన్ని దురదృష్టం వెంటాడుతుందా అనేటువంటి స్థితిలో కనిపిస్తా ఉంది. తండ్రి సుదీర్ఘంగా సేవలు అందించిన ఎమ్మెల్యేగా సేవలు అందించినటువంటి సాయన్న మృతి తర్వాత కూతురు ఎమ్మెల్యేగానే మృతి చెందడంతో కుటుంబ సభ్యుల ఆవేదన కన్నీరు మున్నీరుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. సాయన్నకు చాలా మంది అభిమానులు ఉన్నారు. అదే అభిమానము, అదే ఆప్యాయత కూతురికి అండగా ఉండి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నటువంటి నేపథ్యం అది ఎక్కువ రోజులు సంతోషంగా నిలవలేదు. తండ్రి చనిపోయిన ఒక్క 1 ఇయర్ లోపలనే కూతురు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అది కూడా యాదృచ్ఛికంగా అదే నెలలో కేవలం 4 రోజుల వ్యవధిలోనే కూతురు lasya nanditha మృతి చెందడం ఘటన ఏదైతే ఉందో కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. సదాశివపేట నుంచి తిరిగి సికింద్రాబాద్ చేరుకుంటున్నటువంటి సందర్భంలో ఈ ఘటన జరిగినట్టుగా చెప్తా ఉన్నారు. ఆ డ్రైవింగ్ చేసింది పిఏ ఆకాష్ గా కూడా పోలీసులు గుర్తించే పనిలో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నారు, కానీ పిఏ ఆకాష్ డ్రైవింగ్ చేసినట్టుగా చెప్తా ఉన్నారు. ముందు కారును తప్పించడానికో లేదంటే నిద్ర మత్తులోనో ఏమర్పాటుతో ఈ ఘటన జరిగినట్టుగా ప్రాథమిక అంచనాకు వచ్చారు. వారంతా కూడా ప్రస్తుతం చికిత్స తీసుకుంటున్నారు. అటు డ్రైవర్ కానీ తర్వాత పిఏ ఆకాష్ కానీ డైరెక్ట్ గా lasya nanditha అయితే మృతి చెందారు. రైట్ సైడ్ ఆమెకు సంబంధించిన నెక్ కట్ అయినట్టుగా చెప్తా ఉన్నారు. ఆ తర్వాత ఛాతీ పూర్తిగా ఆమెకు సంబంధించినటువంటి చెస్ట్ ఏదైతే ఉందో పూర్తిగా ప్రెస్ కావడంతో అక్కడ తీవ్ర గాయాలై రక్తం ఓడినట్టుగా చెప్తా ఉన్నారు. పూర్తిగా అంటే సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడంతో ప్రమాదం మరింత ఎక్కువైనట్టు తెలుస్తుంది. ఈమె బ్యాక్ సీట్ లో కూర్చున్నారు ప్రమాదం జరిగినటువంటి సమయంలో. ఈ ఘటనకు సంబంధించినటువంటి విషయంలో పూర్తి స్థాయిలో వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రస్తుతం ఆమెను అమేదా హాస్పిటల్ కి తరలించారు. అక్కడ పోస్ట్ మార్టం జరుగుతుంది. పోస్ట్ మార్టం జరిగిన వెంటనే అటు నుంచి నేరుగా సికింద్రాబాద్ లో ఉన్నటువంటి lasya nanditha lasya నందితకు సంబంధించినటువంటి కారు ఘటనకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అడుగుతా ఉంది. లారీ ఢీకొట్టిందా అనేటువంటి దిశగా కూడా పోలీసులు దీనిపైన దృష్టి పెడతా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఒక కొన్ని మీటర్ల వరకు lasya nanditha కారును లాక్కెళ్ళింది ఒక లారీ ఢీకొట్టి అనేటువంటి అప్డేట్ అందుతుంది. ఇంకా పోలీసులు దీన్ని ధృవీకరించలేదు. ప్రస్తుతం ప్రాథమిక సమాచారం అందుతా ఉన్నటువంటి ప్రకారం అయితే 100 మీటర్ల మేరకు లాస్య కారును లారీ ఢీకొట్టి తీసుకెళ్ళింది అనేటువంటిది ప్రస్తుతం అంచనా వేస్తా ఉన్నారు. ఇంకా పోలీసులు ధృవీకరించాల్సి ఉంది, విచారణలో ఉన్నారు. ఈ ప్రమాదానికి సంబంధించి కేవలం ప్రమాదమేనా లేదంటే నిజంగానే వెనుక నుంచి ఏదైనా లారీ ఢీకొట్టిందా అనేటువంటి విషయాలపైన కూడా డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం ఆమె మృతదేహం అమేదా హాస్పిటల్ పటాన్చెరులో ఉన్నటువంటి అమేదా హాస్పిటల్లో ఉంది. అటు నుంచి పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత ఫార్మాలిటీస్ కంప్లీట్ అయిన తర్వాత అటు నుంచి నేరుగా సికింద్రాబాద్ లో ఉన్నటువంటి lasya nanditha గృహానికి ఆమె మృతదేహాన్ని తీసుకెళ్తారు. సందర్శనానంతరం ఇక్కడ పార్టీ అభిమానుల కోసం, కుటుంబ సభ్యుల కోసం అక్కడ వస్తారు. పార్టీ నాయకులంతా అక్కడికి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇది లేటెస్ట్ డెవలప్మెంట్ కి సంబంధించి ప్రస్తుతం మాజీ మంత్రి హరీష్ రావు అక్కడే ఉన్నారు ఆసుపత్రిలో. అన్ని వివరాలు తెలుసుకుంటున్నారు. ఏం జరిగింది ప్రమాదానికి సంబంధించినటువంటి ఘటన విషయంలో సమయంలో ఎవరైనా చూసారా, ఘటన జరిగినటువంటి ఇన్సిడెంట్, సీసీ కెమెరా ఏమైనా ఉందా అనేటువంటి వివరాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో ఓవరాల్ గా lasya nanditha యువ ఎమ్మెల్యే ఈ మృతి ఘటన ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి విషయంలో చాలా పార్టీకి తీరని లోటుగా పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. ఇటు కేసీఆర్ ప్రకటన జారీ చేశారు. ఇలాంటి కష్టకాలంలో కుటుంబానికి అండగా ఉంటామంటూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేశారు. తర్వాత కేటీఆర్ కూడా ప్రకటన చేశారు. రీసెంట్ గానే ఆమె ఇంటికి వెళ్ళి పరామర్శించి వచ్చాను, అంతలోపల ఈ ఘటన జరగడం అత్యంత బాధాకరం, ఇది జీర్ణించుకోలేకపోతున్నానంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. తర్వాత కొద్దిసేపటి క్రితం ఎమ్మెల్సీ కవిత ఆమె ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ఘటన చాలా బాధాకరం అనేటువంటి విషయం, వారి కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటాం, ఒక యువ ఎమ్మెల్యేను కోల్పోయామంటూ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ ప్రముఖులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, సన్నిహితులు అందరూ కూడా ఆమె వారు ప్రకటన జారీ చేస్తా ఉన్నారు. వారంతా కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తా ఉన్నారు ఈ ఘటనకు సంబంధించి. సో ఎట్టకేలకైతే ఈ ఘటనకు సంబంధించినటువంటి విషయంలో ఈ ఈ ఘటనకు సంబంధించి టీఆర్ఎస్ పార్టీకి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర లోటనే చెప్పుకోవచ్చు. నగరం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే, యువ ఎమ్మెల్యేను కోల్పోవడంతో తీవ్ర నిరాశకు గురవుతా ఉన్నారు. రానున్నటువంటి రోజుల్లో వారి కుటుంబానికి పార్టీ అండగా ఉంటుంది అంటూ ప్రస్తుతం చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక అనుమానాన్ని వ్యక్తం